ప్రజల నిర్ణయమే నాకు శిరోధార్యమని మాజీ మంత్రి, నెల్లూరు నగర టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు నగరం 45వ డివిజన్ గనిగుంట ప్రాంతంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, తాళ్లపాక అనురాధ, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులతో కలిసి పర్యటించారు. అనంతరం నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో దార్ల వెంకటేశ్వర్లు, వారి మిత్ర బృందం పొంగూరు నారాయణ సమక్షంలో టీడీపీలో చేరారు.
అందరికీ నమస్కారాలండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మీ అందరిని ఇక్కడ కలవటం. ఈరోజు డార్ల సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ మెయిన్గా ఈ ఏరియాలో ఒక మెయిన్ సమస్య, ఎందుకంటే మనం ఏదైతే మెయిన్ సమస్య ఉందో దాన్ని ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ 70 ఏళ్ళు, సుమారుగా 70 ఏళ్ళకి సంబంధించి సమస్య ఎంతో కాలం నుంచి ఉంది. రైల్వే ఎక్స్పాన్షన్ అని, రోడ్డు ఎక్స్పాన్షన్ అని ఉంది. ఆ సమస్యల గురించి నాకు అంతకుముందు కూడా చెప్పారు యాక్చువల్గాను, ఇప్పుడు కూడా సుధాకర్ గారు చెప్పారు. దాని గురించి డీటెయిల్గా ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నది, ఏ పేదవాడికి కూడా ఇబ్బంది ఉండదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, పేదలు నిరుపేదలు వాడిదే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక పేద కుటుంబం నుంచే. ఎందుకంటే ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ రేకులు కావచ్చు, తాటాకుల షెడ్లు కావచ్చు, లేదా టార్పాలిన్ పట్లు ఉండదు కావచ్చు, వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు. నేను బాగా అనుభవించిన వాడిని. నేను పుట్టింది ఒక పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. ఇప్పుడే ఈ పక్కిళ్ళే ఈ యొక్క రెండో ఇక్కడి నుంచి మనం నిలబడిన రెండో ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా ఇన్వైట్ చేసి షాలా కప్పారు. వాళ్ళు చెప్పారు, సార్ మీ నాన్నగారు కోడూరు బస్సులో వచ్చేవాళ్ళు యాక్చువల్గానని. అంటే ప్రైవేట్ బస్ కండక్టర్గా ఆయన ఉండేవారు. ఆయన చదివింది తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, ఆమె ఏం చదవలా, కానీ మమ్మల్ని చక్కగా చదివించింది. చదివించడంలో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ 28 రాష్ట్రాల్లో ఈరోజు ఉన్నారు. 6 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు. ఒకరిద్దరు కాదు, 6 లక్షలు. 50,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు 1వ తేదీ జీతాలు తీసుకుంటున్నారు, అది డైరెక్ట్గా. మరొక 50,000 మంది సెక్యూరిటీ గార్డ్స్గా అట్లా రకరకాలుగా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల దాదాపు 1,00,000 మంది 50,000 డైరెక్ట్ జీతాలు, 50,000 ఇండైరెక్ట్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు జీవనాన్ని కల్పిస్తున్నారు. ఇంత ఎత్తు ఎదిగిన నేను ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకు ఎదిగిన నేను నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలి, పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇస్తే నేను 2014లో ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఆ రోజు 5,260 కోట్లు తెచ్చి నెల్లూరును డెవలప్ చేసినది మీ అందరికీ తెలుసు. అన్ని యాంగిల్స్లో రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు, ఇలా ఘాట్లు కావచ్చు, కోనేరు ఘాటు కావచ్చు, మూలాపేట కోనేరు ఘాటు కావచ్చు, రంగనాయక స్వామి ఘాటు కావచ్చు, మైపాడు గేటు కావచ్చు, బారాషహీద్ దర్గా కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో, ప్రజా అవసరాలు ఉన్నాయో ఒక మంత్రిగా బాధ్యతగా నేనేం చేయాలో అవన్నీ చేశాను. అయితే వీటన్నిటిలో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు. నేను అందరికీ చెప్తున్నాను, నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, హరినాథపురంలో తాటాకు గుడిసెలో. ఎంఎస్సి చదివింది కూడా అక్కడి నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకుల గుడిసెలోనే. నా మొదటి స్టూడెంట్ ఆనం వెంకటరమణారెడ్డి వాళ్ళ సిస్టర్, వాళ్ళందరికీ చెప్పింది ఆ తాటాకు గుడిసెలోనే. అక్కడి నుంచి నెక్స్ట్ రేకులు, తర్వాత బిల్డింగ్లు కట్టుకున్నా, కష్టపడి డెవలప్ అయ్యాను. ఆ తాటాకుల గుడిసెలో ఉండే బాధ నాకు బాగా తెలుసు. వర్షాకాలం వర్షం వస్తే పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు బట్టి బయటకు వస్తున్న రోజులు ఉన్నాయి. అందుకని ఆ మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ రాష్ట్రంలో పేదలకు ఇల్లు కట్టే పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు, నన్నే కట్టమని ఇచ్చారు. అయితే అది ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, నారాయణ, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, గతంలో అలాగా కట్టొద్దు, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసేదొద్దు. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుతో తిరిగాను. అమరావతి రాజధాని డెవలప్మెంట్ కోసం అమరావతిని కట్టేదానికి అనేక దేశ విదేశాలు తిరిగాం. అక్కడ తిరిగినప్పుడు అక్కడ మున్సిపాలిటీలు ఎలా ఉంది, వాటర్ అట్లా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎట్లా, అట్లా స్టడీ చేస్తూ అక్కడ పేదలు నిరుపేదలు కొన్ని ఇళ్ళని కూడా స్టడీ చేసాం. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు. ఎందుకు మన రాష్ట్రంలో కూడా ఉండకూడదు, మన దేశంలో కూడా అలాంటి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే నేను షీర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇల్స్ కట్టా. మీకు అందరూ చెప్తున్నాను, షీర్వాల్ టెక్నాలజీ అంటే నాలుగు గోడలు, స్లాబ్, ఎవ్రీథింగ్ కాంక్రీట్. అయితే దానికి ఒక 100 రూపాయల నుంచి 200 రూపాయలు చదరపుడికి ఎక్కువ అవుతుంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పా, సార్ 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతుందంటే ఏం పర్వాలేదు, పేదలు నిరుపేదల కోసం మంచి క్వాలిటీ కట్టమంటే ఆ షీర్వాల్ టెక్నాలజీ ఇస్తే భారతదేశంలో షీర్వాల్ టెక్నాలజీతో పేదల నిరుపేదలకు ఇల్లు కట్టింది మన రాష్ట్రం ఒక్కటే. మనం కట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఇన్ఫార్మ్ చేసింది, ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీలో అత్యంత వేగంగా ఎంతో క్వాలిటీగా ఇల్లు కడుతున్నారు, పోయి చూడమంటే దాదాపు 7-8 రాష్ట్రాల నుంచి అధికారులు మంత్రులు చూసిపోయారు. అలాంటి క్వాలిటీ కట్టాను. ఆ కట్టడానికి కారణం ఏంటంటే నేను ఆ పేదరికంలో ఆ గుడిసెలో ఉన్నది అనుభవించాను. అందుకే 43,000 హౌస్ నెల్లూరు శాంక్షన్ చేసి, 1-2 కాదు, 43,000. ఈ రాష్ట్రానికి 11 లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను. ఆ రోజు అధికారులు అడిగా, నెల్లూరులో ఎంతమంది పేదలు ఇల్లు కావాలి అనంటే 43,000 కావాలన్నారు. 43,000 శాంక్షన్ చేశాం, బ్రహ్మాండంగా కట్టాం. కానీ వాటిని సరిగా ఇవ్వలా. ఆ రోజు జనార్దన్ రెడ్డి కాలనీలో పార్కు పెట్టమన్నాను. అధికారులు ఏమన్నారంటే, సార్ ఎక్కడా పేదలు కట్టిన ఇళ్లలో పార్కులు లేవు, ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు, దాని ఖర్చు ఎందుకంటే నేను ఒకటన్నా, పేదల పిల్లలు ఆడుకోబడలేదా, పెద్దవాళ్ళు అక్కడ పిల్లలతో స్పెండ్ చేయబడలేదా, ఖర్చు అయినా పర్వాలేదని జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయల ఖర్చుతో నిర్మించాము ఆ పార్కు. కోటి రూపాయలు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పేదలు వాళ్ళ ఇబ్బందులు ఇలాంటి ఇళ్ళు ఉండటం నాకు తెలుసు, నేను అనుభవించిన. కాబట్టి ఎవరు కూడా, నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు న్యాయం జరగద్ది. మీతో నేను అధికారులు తీసుకొచ్చి డిస్కస్ చేసి మీకు న్యాయం జరిగితే చేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.